Hello అందరికీ, welcome to my channel. నేను ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే మొదటి వారంది వీడియో. ఇందులోనే నాలుగు వారాల వీడియోస్ అయితే వస్తాయి. ఫస్ట్ అయితే అసలుకి ఈ ఏడు శనివారాల వ్రతం అనేది అసలు ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది ఏం తెలియదు. మామూలుగా ఇలా వీడియోస్ చూసి అన్ని సామానంతా తెచ్చుకొని నేనైతే స్టార్ట్ చేశాను. అసలు ఈ వ్రతం చేసుకోవడానికి ముందు ఎన్నో సందేహాలు అయితే ఉండేవండి. అసలు ఎలా చేయాలి వ్రతం గురించి నాకు అసలు ఏమీ తెలియదు. ప్రతి శనివారం రోజైతే ఆ వెంకటేశ్వర స్వామికి నేనైతే తులసి దళం సమర్పించి గోవిందనామాలు అయితే ముందు నుంచే చదువుకుంటాను. ఎందుకో తెలియదు నాకు ఆ స్వామి మామూలుగా మనం యూట్యూబ్ చూస్తుంటే అనుకోకుండా ఏడు శనివారాల వ్రతం అనేది ఇట్లా వీడియో చూశానండి. ఎందుకో తెలియదు నాకైతే ఆ వ్రతం చేసుకోవాలనిపించింది. ఆ క్షణం ఆ దేవుడే నాకు అలా చేపించిండో ఏమో తెలియదు. అప్పటి నుంచి నాకు చేసుకోవాలి ఆ ఏడు శనివారం వ్రతం తప్పకుండా చేసుకోవాలి అని అనుకున్నా. కానీ మనసులో ఏదో అనేది ఉండే, చేసుకోవాలా వద్దా ఎలా అని ఒక భయం అనేది ఉండే. నేనైతే మామూలుగా ఇట్లా దేవుడిని అన్న అనుకున్నాను అన్నట్టు మనసులో, దేవుడా నేను ఈ వ్రతం చేసుకోవాలా వద్దా, నువ్వే చెప్పు స్వామి ఏదో రూపంలా అని మనసులో అడిగాను స్వామిని. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నాకు ఆ స్వామి కలలో కనిపించిండు. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి నాకు ఒక రూపంలో కలలో కనిపించిండు. ఎలా అంటే నిజంగా కలలో స్వామికి మనము ఒక వ్రతం చేసుకున్న తర్వాత స్వామికి అయితే తాంబూలం అనేది ఇస్తాం కదండి. నిజంగా ఒక అతను అతను నిజంగా నలుపుగానే ఉన్నాడు. అతను వచ్చి కుర్చీ మీద కూర్చొని ఒక ఆమె ఎవరో నాకు తెలియదు, ఆ అమ్మవారు ఆ అమ్మవారే సాక్షాత్ ఆ అమ్మవారే ఆ రూపంలో వచ్చిందేమో నాకు తెలియదు. ఆమె అక్కడ నిల్చొని ఆ కుర్చీ మీద కూర్చున్న అతనికి, నేను అక్కడే ఉన్నాను, అతనికి నన్ను ఆమె చెప్తుంది, అతనికి తాంబూలం ఇవ్వు, ఇంకేంటి వచ్చి కూర్చున్నాడు కదా తాంబూలం ఇవ్వు అని చెప్తుంది ఆమె. నిజంగా సాక్షాత్ ఆ లక్ష్మీదేవి నాతో మాట్లాడినట్టు అనిపించింది. ఆ స్వామి వెంకటేశ్వర స్వామి నిజంగా వచ్చి కూర్చున్నాడు కావచ్చు. నిజంగా నేను తాంబూలం నా పేరు చెప్పి రోజా తాంబూలం ఇవ్వు అని చెప్పింది ఆ అమ్మవారు. నేనైతే తాంబూలం ఇచ్చాను ఆ స్వామికి. నిజంగా నా స్వామి నిజంగా నా కలలో కనిపించి నన్ను ఆ వ్రతం చేసుకోమని చెప్పినాడు. పరమ సత్యంగా చెప్తున్నా నేను, అబద్ధం అయితే నా నోటికి రాదు అసలు.
అప్పటి నుంచి నేను సంకల్పించుకున్న ఆ వెంకటేశ్వర స్వామి వ్రతం ఏడు శనివారాల వ్రతం తప్పకుండా చేసుకోవాలని తర్వాత అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎవరిని అడగలేదు, నా స్వామి చెప్పిండు నేను తప్పకుండా చేసుకోవాలి ఈ వ్రతాన్ని అని చెప్పి స్టార్ట్ చేశాను. మామూలుగా యూట్యూబ్ వీడియోస్లో చూసి ఎలా చేయాలో ఏంటి అనేది చూసి ఒక బుక్లో రాసుకొని ఏమేమి కావాలో అన్నీ ఆ బుక్లో రాసుకోవాలి. నైవేద్యాలన్నీ, చలిమిడి, ఇంకా పిండి దీపాలు, ఈ నువ్వుల ఉండలు, ఇవన్నీ ఎలా చేయాలో నాకు అసలు తెలియదండి. మొత్తం అన్ని వీడియోస్లో చూసుకొని, అన్ని బుక్లో రాసుకొని, పూజా విధానం అన్ని వీడియోస్ రాసుకొని.